చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
కొంతమంది ఫిట్టింగ్ మాస్టర్లు ఉంటారు. ఫిట్టింగ్ మాస్టర్లు అంటే ప్రతిదాన్ని వివాదం చేయడము, తంపులు పెట్టడం, ఇవి జరుగుతూ ఉంటాయి. రాజకీయాల్లో ఇలా చాలామంది కనిపిస్తూ ఉంటారు. కానీ జాతీయ స్థాయిలో చూస్తే కనుక మనకి భారతీయ జనతా పార్టీకి ఇప్పుడు ఉన్నారో లేదో తెలియదు, కానీ భారతీయ జనతా పార్టీకి రాజ్యసభ సభ్యుడిగా ఇతరత్ర కీలకమైనటువంటి పదవులు నిర్వహించినటువంటి సుబ్రహ్మణ్య స్వామి, సీనియర్ న్యాయవాది, రాజ్యాంగ కోవిదుడు సుబ్రహ్మణ్య స్వామి ఒకరు జాతీయ స్థాయిలో కనిపిస్తారు. ఇంకా మన తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో చూస్తే కనుక vijayasaireddy, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి vijayasaireddy కనిపిస్తారు. అంటే కుంపట్లు పెట్టడం, అంటే ఒకే పార్టీలో కానీ ఒకే వర్గంలో కానీ కుంపట్లు పెట్టడం, లేదంటే లేని వివాదాన్ని సృష్టించడం ద్వారా నిరంతరం ప్రచారంలో ఉండడము, దాన్ని ఒక జాతికి దేశానికి సంబంధించినటువంటి పెద్ద ఇష్యూలా, పెద్ద సమస్యలాగా చూపించే ప్రయత్నం చేయడము, దీనివల్ల వాళ్ళు సాధించేదానికంటే కూడా వాళ్ళు సాధించేటటువంటి ప్రయోజనాలు, ప్రజలకు సంబంధించినటువంటి ఉపయోగం కంటే కూడా నిరంతరం మీడియాలో ఉండడం ద్వారా ఆ ప్రచారాన్ని వాళ్ళు పొందుతూ ఉంటారు. మనం చూసాము, సుబ్రహ్మణ్య స్వామి చాలా ఉద్యమాలు చేశాడు, చాలా కేసులు వేశాడు. తర్వాత bjp కి సైతం, అంటే narendramodi కి కూడా చెప్పులోని రాయి చెవిలోని జోరిగా, ఇంటిలోని పోరు ఇంతింత కాదే అన్నట్టుగా భారతీయ జనతా పార్టీలోనే ఉండేటటువంటి ఇతను చేసేటటువంటి పోరు చాలా తీవ్రమైనటువంటి సమస్యగా మారటంతో భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం ఆయన దూరంగా పెట్టడం ఇవన్నీ జరిగినాయి. ఆయన తన పోరాటాన్ని నిరంతరం చేస్తూనే ఉంటాడు. తాజాగా చూస్తే కనుక రాహుల్ గాంధీ మీద చాలా కాలం నుంచి రాహుల్ గాంధీ అసలు భారతదేశ పౌరుడే కాదు, భారతదేశ పౌరసత్వం అంటే రాజ్యాంగం ప్రకారం భారతదేశంలో ద్వంద్వ పౌరసత్వం లేదు, అందువల్ల ఈయన బ్రిటిష్ పౌరుడు, గతంలోనే బ్రిటిష్ పౌరసత్వాన్ని తీసుకున్నాడు, అందువల్ల భారతదేశ పౌరసత్వాన్ని రద్దు చేయాలి. అంటే భారతదేశ పౌరసత్వాన్ని రద్దు చేయాలంటే రాహుల్ గాంధీ ఇప్పుడు జాతీయ ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీకి భారతదేశంలో పోటీ చేసేటటువంటి అర్హత, అసలు ప్రజాప్రతినిధిగా పోటీ చేసేటటువంటి అర్హతే ఉండదు. అది చెయ్యాలి అంటూ ఆయన పోరాటం చేస్తున్నాడు. హైకోర్టు ఈ కేసును విచారిస్తుంది, అసలు కేంద్రం అభిప్రాయం ఏంటో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. అలా అంటే రాహుల్ గాంధీని దేశ పౌరుడు కాదని ఎవరో అనుకోరు దేశ ప్రజలు. ఆయన రేపొద్దున ప్రధాన ప్రతిపక్షమే కాకుండా ప్రధానమంత్రి పదవికి కూడా పోటీదారు. ఇవన్నీ ఉన్నాయి. కానీ న్యాయపరమైనటువంటి కాన్స్టిట్యూషనల్ వివాదాలను సృష్టించడం ద్వారా చికాకు పెట్టడం అనేదే దీంట్లో ఉద్దేశంగా సుబ్రహ్మణ్య స్వామి కనిపిస్తాడు. ఈయన గతంలో అనేక కేసులు ఇలాంటి ఈ తరహా కేసులు నడిపాడు. ఇప్పుడైతే తాజాగా అయితే ఈ రాహుల్ గాంధీ వివాదము, రాహుల్ గాంధీ పౌరసత్వ సమస్య ఇవి నడుపుతూ ఉన్నాయి. ఢిల్లీ హైకోర్టులో ఈ కేసు నడుస్తుంది. ఇంకా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే vijayasaireddy వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. వీళ్ళు నిన్న మొన్నటి వరకు పోటీ చేసి అటు పవన్ కళ్యాణ్ని, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ని, ఇటు తెలుగుదేశాన్ని చికాకు పెట్టే విధంగా వ్యక్తిగతంగా చాలా తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తూ ఒక రకంగా స్టాండర్డ్ తన స్థాయి ఒక చార్టెడ్ అకౌంటెంట్గా, రాజ్యసభ సభ్యుడిగా, ఉన్నత స్థానంలో ఉండేటటువంటి రాజకీయవేత్తగా, అదే సమయంలో వయసు రీత్యా కూడా ఒక సీనియర్ సిటిజన్గా ఉన్నటువంటి vijayasaireddy pawan kalyan ని వ్యక్తిగతంగా గతంలో చాలా తీవ్రంగా దూషించాడు. ఇంకా చంద్రబాబు నాయుడుకు సంబంధించి చేసినటువంటి విమర్శలకి అంతే లేదు. ఇప్పుడు తాజాగా చూస్తే కనుక ఆయన ట్వీట్లో చంద్రబాబు నాయుడు వయసు ఎక్కువైపోయింది, డెబ్బై ఐదు ఏళ్ళకు వచ్చేసాడు కనుక ఆయన పరిపాలన, ఆయన లీడర్షిప్లో కంటే pawankalyan లీడర్షిప్లో రాష్ట్రం ముందుకెళ్ళడం మంచిది. ఒక వయసు దాటిన తర్వాత వచ్చేటటువంటి మంద మరుపు, మతి మరుపు, అంటే యాక్టివిటీ తగ్గిపోవడం, యాక్టివ్గా ఉండలేకపోవడం, ఇవన్నీ సమస్యలు ఉంటాయి కనుక ఆ సమస్యల వాళ్ళతోటి కూడినటువంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్ లాంటి యంగ్ స్టేట్ని నడపడం ఏంటి చంద్రబాబు నాయుడు, pawankalyan ఇది బెస్ట్ అంటూ ఏదో శ్రేయోభిలాషి తరహాలో ఒక ట్వీట్ చేయడం, అంటే ఇద్దరిని కూడా గిల్లి జాలపుచ్చడమే. నిజానికి vijayasaireddy జనసేనని ఎలా చూశాడు, pawankalyan ఎలా చూశాడు, ఇదంతా రాష్ట్ర ప్రజలకి అందరికీ తెలుసు, జనసేన వాళ్ళకి కూడా తెలుసు. కానీ ఒక ఆశ అంటే కార్యకర్తల్లో కానీ, జనసేన కార్యకర్తల్లో కానీ, pawankalyan అభిమానించేటటువంటి లక్షలాది మంది ప్రజల్లో కానీ ఒక భావన రేకెత్తించడము, ఏమాత్రం అవకాశం ఉన్న ఈ ట్వీట్ ఎంతటితో ఆగిపోవడం, నిరంతరం కూడా చంద్రబాబు నాయుడు తీసుకుంటున్నటువంటి ప్రతి చర్యనే తప్పుపడుతూ pawankalyan అయితే ఇలా చేసి ఉండేవాడు, pawankalyan అయితే ఇక్కడ యాక్టివ్గా పనిచేసి ఉండేవాడు, ఇలాగా భవిష్యత్తులో కొనసాగించడానికి ఒక సంకేతంగా మొట్టమొదటి ట్వీట్ మొట్టమొదటి అస్త్రాన్ని vijayasaireddy వదిలాడు. ఇది ఇప్పటికి కూటమిగా ఐక్యంగా వెళుతున్నటువంటి ఎన్డీఏ కూటమిలో, ఎన్డీఏ ప్రభుత్వంలో ఏమాత్రం అవకాశం ఉన్న చిన్న సందు దొరికినా చీలిక పెట్టడానికి, లేదంటే తంపులు పెట్టడానికి ఒక ప్రయత్నంగా vijayasaireddy చేసినట్టుగా చూడాలి. అయితే pawankalyanకి చంద్రబాబు నాయుడికి మంచి అండర్స్టాండింగ్ ఉంది. విడిపోతే ఎంత మేరకు చెడిపోతారో వాళ్ళిద్దరికీ తెలుసు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో విడిపోయి విడివిడిగా పోటీ చేసి ఇద్దరు దెబ్బతిన్నారు. అందులో భారతీయ జనతా పార్టీతో కూడా వీళ్ళు వెళ్ళిపోయేటటువంటి అవకాశం లేదు. ఆ కేంద్ర నాయకత్వం యొక్క మార్గదర్శకత్వం వీళ్ళు తీసుకుంటున్నారు. కానీ అభిమానుల్లో ముఖ్యంగా pawankalyan అభిమానులు ఆయన ముఖ్యమంత్రి కావాలి, ఆయన ముఖ్యమంత్రిగా చూడాలని ఆయన అభిమానులు, ఆ సామాజిక వర్గం వాళ్ళు బలంగా కోరుకుంటున్నారు. ఈ బలంగా కోరుకుంటున్నటువంటి భావనకి ఊతమిచ్చేలా కొన్ని లక్షల మంది ఉంటారు కనుక ఊతమిచ్చేలాగా pawankalyan మీద భవిష్యత్తు మీద నా ఒత్తిడి తెచ్చేలాగా, లేదంటే నిర్ణయాల విషయంలో కొంత గందరగోళానికి సంశయానికి గురి చేసేలాగా వీళ్ళిద్దరి మధ్య ఎక్కడో చోట ఎంతో కొంత గ్యాప్ ఉంటే కనుక ఆ గ్యాప్ని ఎన్కాష్ చేసుకుంటూ రాజకీయ ప్రయోజనం పొందాలనేటటువంటి ఉద్దేశంతో vijayasaireddy ట్వీట్ చేయడము, దీనిపైన ఎవరు నిజానికి అగ్రనాయకులు ఇద్దరు కూడా చంద్రబాబు నాయుడు కానీ ఇటు pawankalyan కానీ స్పందించలేదు. కానీ ఆ కింద దిగువ స్థాయిలో ఉండేటటువంటి కార్యకర్తల్లో చర్చకు మాత్రం తావిచ్చేలాగా vijayasaireddy ట్వీట్ ఉపయోగపడుతుందనే చెప్పాలి. ఏదేమైనా ఈ ఫిట్టింగ్ మాస్టర్స్ రాజకీయంగా ప్రజల్లోకి మంచి ఇష్యూస్ తీసుకెళ్ళడం కానీ, రాజకీయంగా తాము పర్యటిస్తూ ప్రజలను కలవడం కానీ, ప్రజా సమస్యల మీద స్పందించి ఉద్యమాలు ఆందోళన చేయడం కానీ, ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని నిలదీయడం కానీ మానేసి ఇలా వ్యక్తిగతమైనటువంటి అంశాలను పైకి పెడుతూ రాజకీయంగా దుమారం రేపడం ద్వారా తాము నిరంతరం ప్రచారంలో ఉండడము, ఈ తంపులు పెట్టడానికి ప్రయత్నించడం, ప్రభుత్వాలని అస్థిరం చేయాలి అనేటటువంటి కుట్ర, ఈ వీటితోటే ఈ ట్వీట్లు చేస్తున్నట్లుగా మనం అర్థం చేసుకోవాలి.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.